స్తుతులు స్తోత్రాలు ప్రభువా. రాజా నీకు వందనాలు తండ్రి. ఈరోజు ప్రభువా నా తండ్రి బుధవారము తండ్రి అభిషేక ఆరాధనకి ప్రభువా అయ్యా వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి నీ స్తోత్రాలు తండ్రి. సర్వశక్తి గల దేవానికి వందనాలు. అలాగే ఈరోజు ప్రభువా నాయన ఇదిగో నువ్వు మాట్లాడావు ప్రభువా, నీ స్తోత్రాలు. అతని పక్షమున ఉండి ప్రభువా నేను కార్యము సఫలము చేసేదనన్నా ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా రక్షక నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో మా అందరి పక్షముగా ఉన్నావు ప్రభువా, మాతో ఉన్నావు ప్రభువా. నీ అభిషేకాన్ని నీ ఆశీర్వాదాన్ని నాయన శాశ్వత జీవమును మాకు దయచేస్తున్నందుకు వందనాలు తండ్రి. రక్షకాని స్తోత్రాలు నాయన. బుధవారం ఆయా స్థలాల నుంచి, పట్టణాల నుంచి, గ్రామాల నుంచి బయలుదేరి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే ఈరోజు ప్రభువా ఇదిగో నాయన పితాని అనంతలక్ష్మి గారి యొక్క జ్ఞాపకార్థముగా ప్రభువా వారి కుమారులు ప్రభువా ఇదిగో నాయన పితాని రమణ గారు, వారి కోడలు గారు రామలక్ష్మి గారు కలిసి ప్రభువా నీ బిడ్డలకు భోజనాలు సిద్ధపరిచారు ప్రభువా. అయా బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. అలాగే నీ కుమార్తె పితాని అనంతలక్ష్మి గారు ఇదిగో నాయన రక్షణ పొందుకుని రాజ్యము చేరారు ప్రభువా. అయా వారిని వారి కుటుంబస్తులని ప్రభువా మీరు దీవించండి. అయా నా తండ్రి వారికి ఇచ్చిన సంతానం అంతటికీ రక్షణ భాగ్యము దయచేయండి ప్రభువా. అయా నీ స్వస్థతని, విడుదల, నెమ్మదిని ఆ కుటుంబానికి దయచేసి నడిపించమని, మెండైన దీవెనలు దయచేయమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు మహాకృప, పరిశుద్ధాత్మ దేవుని దివ్య మనోహర సహవాసము, ఆయన సన్నిధి కూడి వచ్చిన మనందరికీ ఈరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్న బిడ్డలకును, ఈ పళ్ళాలు కొన్న బిడ్డలకును సదాకాలము దేవుని మహిమ, దేవుని కృప సదాకాలము తోడుని నడిపించునుగాక.
ఆమేన్.
ఒలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యునికి, త్వరగా రాబోతున్న మెస్సయ్యకు హల్లెలూయా, హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా. హల్లెలూయా.
అందరికీ వందనాలు.
వందనాలు.
ఇక.